దేవునికి ఇవ్వవలసిన సమయం విషయంలో కూడా తీవ్రంగా ఉండును. రెండవది ఏం చెప్తున్నాను? దేవునికి ఇవ్వవలసిన సమయం. 6 రోజులు కష్టపడి పని చేసుకోవడానికి నీకు పర్మిషన్ ఇచ్చాడు. ఆదివారం నువ్వు దేవునితో గడపవలసిన సమయం. ఒక వారానికి ప్రారంభపు రోజు ఏ రోజు? మంగళవారం. ఆది అంటే ప్రారంభం, ఆదివారం అంటే ప్రారంభపు రోజు. అంటే వారము యొక్క ఆరంభము ఆదితోనే స్టార్ట్ అయింది. ఆది యందు దేవుడు, ఆదికాండం 1:1, ఆది యందు రైట్, ప్రారంభము దేవునితో మొదలు పెట్టమన్నాడు. అది ఆదివారం రోజు నువ్వు దేవుని సన్నిధిలో గడుపుట ద్వారా నీ వారము యొక్క ప్రారంభము నువ్వు దేవుడితో మొదలు పెడుతున్నావు. అర్థమైందా? దేంతో మొదలు పెడుతున్నావు? దేంతో? ఇక దేవునితో మొదలు పెడుతున్నావు కనుక దేవుని సన్నిధికి నువ్వు వస్తావు. వచ్చినప్పుడు తరువాతి 6 రోజులకు సరిపడా నీకు ఆత్మీయ ఆహారం అందించి, ఆశీర్వాదం ఇచ్చి, బలమిచ్చి, అభిషేకం ఇచ్చి నిన్ను పంపుతాడు. పో, బ్రతుకుపో. ప్రారంభం నాతో మొదలుపెట్టావు గనుక, వారం యొక్క ఆరంభంలో నన్ను పిలిచావు గనుక, నా దగ్గరకు వచ్చావు గనుక, నాకు టైం ఇచ్చావు గనుక, ఇదిగో ఈ 6 దినములు నీవు ఆశీర్వాదకరంగా గడిపేటట్టు నేను నీకు చేస్తాపా అంటాడు. నువ్వు ఆదివారం కూడా తీసుకెళ్ళి లోకానికి తగలబెడితే, బాయ్ వింటున్నాయా, ఈ ఒక్క వారం ఆగాలి, ఈసారి వారం పోతాలే అంటుంటావు ఒక్కొక్కడు. ఇక 6 రోజులు నీకు దరిద్రమే, మిగిలిన 6 రోజులు దరిద్రమే, ఏది కాదు. ఆదివారం దేవునికి ఇచ్చి చూడు. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనది, 1000 దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తలంచగా కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని శాశ్వత కృపను నేను దాలంచగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను? దేవుని మాటలు తీవ్రంగా తీసుకోవాలి. ఎక్కడి నుంచి మొదలుపెట్టి, మొదటిది దేవుని కొరకు ఇచ్చుట విషయములో, రెండవది దేవుని సన్నిధిని గడుపు విషయములో కూడా తీవ్రంగానే ఉండాలి. ఆదివారం రోజు ఫలానా అబ్బాయి ఆడుంటాడు, ఏమన్నా కాస్త పనికొస్తాడా? కోటిచ్చినా రాడు, కోటిచ్చినా రాడు. నువ్వు 1000కి 2 వేలు ఇస్తానన్నా కాదు, కోటిచ్చినా రాడు. ఏది నేను రమ్మన్నా రాడా, నువ్వు పెద్ద మొనగాడవైనా లెక్క చేయడు. ఏ నేనన్నా కూడా నువ్వన్నా లేదు, మీ తాత అన్నా లేదు. ఆహా, ఏం చేస్తాడు? ఏంది ఏం చేసి దేవుడి సన్నిధిలో ఉంటాడు, ప్రభు పాదాల దగ్గర ఉంటాడు. దేవునికి సమయము తన కుటుంబం అంతటితో కలిసి ప్రభు సన్నిధిలో ఉంటాడు, తండ్రి సన్నిధిలో ఉంటాడు. ఓ అక్కడ దొరుకుతాడు నీకు. ఏ ఒక వారం రాడు, ఒక్క వారం పోగొట్టుకోడా, ఎందుకంటే ఇది 1000 దినాల ఆశీర్వాదం. ఒక వారము ప్రభు సన్నిధిలో గడిపితే, ఒక ఆదివారం ప్రభు సన్నిధిలో గడిపితే అది 1000 దినముల కంటే శ్రేష్టమన్నాడు.
ఒక వారము ప్రభు సన్నిధిలో గడిపితే అది 1000 దినముల కంటే శ్రేష్టమన్నాడు.
అంటే 1000 దినాలంత విలువైంది అనుకోండి.
1000 దినాలంత విలువైంది అనుకోండి.
అంతటితో ఆపలా, ప్రభు దృష్టికి ఒక దినము 1000 దినాల 1000 సంవత్సరములు అన్నాడు. ఆదివారం దేవుని సన్నిధిలో గడపటం 1000 దినాల కంటే శ్రేష్టం. ఒక దినం ప్రభు దృష్టికి 1000 సంవత్సరాలు. అంటే ఎంత బ్లెస్సింగ్ పోగొట్టుకుంటున్నాడు ఒక ఆదివారం ఎగ్గొట్టి, ఎంత నిర్లక్ష్యం చేస్తున్నాడు. మన దగ్గర ఉన్న దరిద్రం చెప్పనా? మన దగ్గర ఉన్న పెద్ద మేజర్ దరిద్రం ఏముందిలే, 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 ఏముండదులే, ఏముండదులే, దరిద్రమే ఉంటుందిలే, ఏముండదా, ఏముందిలే, అట్టెందుకు అయిదిలే, అట్టేం కాదులే, నీ బతుకు అక్కడే, ఏముందిలే, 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 బాప్తీసం పొందకపోతే ఏమైందిలే, ఏముందిలే. అరే మనిషి మాటలైతే ఏముందిలే అనుకోయా బాబు, మనిషి మాటలైతే ఏముందిలే అనుకోమా తల్లి. అవి మనిషి మాటలు కాదమ్మా, దేవుని మాటలు. దేవుని మాట ఏముందిలే అనుకోకూడదు, పళ్ళు రాలుతాయి, జాగ్రత్త పడాలి. వాళ్ళు అంతే చెబుతారులే, మేమంతే చెబుతాం, మేము చెప్పిన వినకుండా బాగుపడ్డావు మరి నువ్వు తీసుకో తీవ్రంగా. ఏముందలే అనే దరిద్రాన్ని వదిలేయి. ఏముందలే అని ఎవరన్నా అంటే నోరు మూయను. ఏముందలే అని తేలిగ్గా మాట్లాడొద్దు. దేవుని విషయం అది, దేవుని మాట అది. అక్కడ ఏముందలే కాదు.
అన్నీ ఉన్నాయి అక్కడ. 1000 దినాల కంటే శ్రేష్టమైనది, 1000 దినాల కంటే శ్రేష్టమైనది. చక్కగా ఆదివారం వచ్చిందంటే చక్కగా తలంటు స్నానం చేయాలా, తెల్లటి బట్టలు కట్టుకోవాలా ఉంటే, లేకపోతే ఒకటి ఉంటే చక్కగా పరిశుద్ధులు, పరిశుద్ధ వస్త్రధారణ కట్టుకోవాలా, కుటుంబం రెడీ అయిపోవాలా, పరిశుద్ధ గ్రంథం చేతబట్టాలా, ఇక పరిగెత్తాలా. గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా. గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా. ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును. ఈ కోరిక నాలో
తీరునా, రాకడలోనే తీరును.
యేసయ్యా నీ కృప
అమరత్వ.
పరిగెత్తాలా, పిల్లలకి చెప్పుకోవాలా, భార్యకి చెప్పుకోవాలా, రెడీ చేసుకోవాలా, ముందే మాట్లాడుకోవాలి. ఈరోజు ఆదివారం, లూసిఫర్ గాడు అందుబాటులో ఉంటాడు. అమ్మాయి నిన్ను కదిలించవచ్చు, నన్ను కదిలించవచ్చు, పిల్లల్ని కదిలించవచ్చు, అంతా ఈరోజు తగాద పెట్టవచ్చు, పోయి వచ్చినాక తగాద పెట్టవచ్చు. ఆశీర్వాదం మనకు రాకుండా చేయటానికి సైతాన్ గాడు ముందే చెప్పుకోవాలి. కావాలంటే చూడండి, ఆదివారం రోజే వస్తుంటాయి తగాదులో. కూటానికి పోయేటప్పుడన్నా ముందన్నా వస్తుంది, పోయి వచ్చి ఇంటికి పోయిన తర్వాత అన్నా వస్తుంది. ఎందుకంటే ఆ సన్నిధి ఆశీర్వాదాలు మనకు దక్కకుండా చేయటానికి ముందే కదిలిస్తాడు. రెడీ అయ్యే కాడే గొడవ అయింది. చేసిందే చేసి చేసిందే చేసి ఆడేమో టైం అయిపోతుంది, ఆయన ఒకడు ఏమేం ఒకదెగదు నా కర్మ అంటాడు. ఆమెకు మండిద్ది. కర్మ కర్మ అనుకుంటా కూర్చోపోతే ఆ పని నువ్వు చేస్తే గొడవ అయిపోద్ది, ఈ పని నువ్వు చేస్తే అయిపోద్ది. ఏయ్ బట్టలు ఉతకాలా నేను, అంట్లు కూడా తోమాలా, ఇంక చెప్పి ఏం చేయమంటావు? మరి అన్నీ చేసుకొని ఒకదేంచుకొని రావాలి కదా అని ఆవిరేగిద్ది.
అబ్బా అట్లా అరుచుకోవాకండి మమ్మీ అంటే పిల్లలు. ఆయన చెప్పండి అని చెప్పండి అని రేగిద్ది. నాకు సౌండ్ ఎక్కువ, నాకు సౌండ్ పొల్యూషన్ ఉంది, నువ్వు హై స్వరంతో మాట్లాడితే మాత్రం నాకు అర్థం చేసుకో. నువ్వు ఏం చేస్తావా? చేతి కొడతావా అంతేగా, చంపుతావా? చంపు, దరిద్రం వదిలిపోయిద్ది, పీడా వదిలిపోయిద్ది. ఈ మందంతటికి చేసి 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 చావన్న రావట్లే నాకు. ఏందో ఎక్కువ మాట్లాడుతున్నారు, దబ్బి దిబి బాత్. ఇకంతే అక్కడ ప్లేట్లు ఆడ పగలగొట్టి ఆమె పోయి గదిలో పండుకుంటుంది. ఇక రా ప్రార్థన పోదామంటే నీ మొహం చెల్లదు. రమ్మన్నాడు అనుకో, పో పరిశుద్ధుడా, తన్నావుగా పో, దిక్కుమాలోడా, సిగ్గులేనోడా, ఇక తిట్లన్నీ. ఇక వీనికి మొహం చెల్లదు. అపరాధ భావం స్టార్ట్ అయింది. ఏమి స్టార్ట్ అయింది? అపరాధ భావం స్టార్ట్ అయ్యి పక్కింటోళ్ళు కూటానికి పోతా ఉంటే, ఏం ప్రకాష్ రా పోదాం, మీరు బాండు వస్తా, ఏ మొహం పెట్టుకుని వచ్చేది, ఆ పనికి మాలిందేమో నన్ను గల్దిచ్చిద్ది, నేనేమో తన్నాను, ఇప్పుడు పోతేనేమో ఆయనేమో నన్నే టార్గెట్ చేస్తాడు. ఎవరు? నేను కాదు, పరిశుద్ధాత్మ. ఒక్కొక్కడు ఇంటికాడ తన్ను వస్తాడు అని ఇక్కడ వాక్యంలో వచ్చింది. వచ్చినప్పుడు గుడ్డేసుకుంటాడు, నన్నే టార్గెట్ చేశాడని. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఒక్కొక్కడు ఇంటికాడ నానా రభస చేసి ఏమైనా వచ్చి కూర్చుంటాడని ఇక్కడ నుంచి వాక్యం వచ్చింది. ఇంకేం పోదాంలే అని ఇక ఆ రోజు స్టార్ట్ అయిన యుద్ధం వారమంతా నడుస్తూనే ఉంటుంది. ఇట్లాంటి కుట్రలు చేస్తాడు సైతాను గాడు. అందుకని భార్యాభర్త ముందే చెప్పుకోవాలా, ఈరోజు ఏం వారం, ఎవరి రోజు? దేవుని రోజు. అంతేకాదు మనల్ని సైతానుగాడు టార్గెట్ చేసే రోజు. కాబట్టి మై నన్ను రెచ్చగొట్టద్దు ముందే చెబుతున్నా, నువ్వు కూడా నన్ను గల్దించొద్దు ముందే చెబుతున్నా అని అనుకుంటాను. మళ్ళీ అనుకునేరు మా ముందు చెప్పుకొని నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త అని కూడా అనుకోవచ్చు. అటు ముందే చెప్పుకొని పిల్లలు కూడా చెప్పుకొని చక్కగా పరిశుద్ధంగా తయారై అలర్ట్గా ఉండి దేవుని సన్నిధిలో కనబడుటలో మనం తీవ్రంగా ఉండాలి. అది కూడా సగం కూటమైనా కాదు, ఫస్ట్ పాట మొదలు పెట్టక ముందే నేను కూర్చోవాలన్న తపన ఉండాలి. ముందుగా నేను నా తండ్రి సన్నిధిలో ఉండాలి, ఛాన్స్ ఉంటే అంత పరిచర్య చేయాలి అనే తపన ఉండాలి. దేవుని సన్నిధిని ప్రేమించాలి. ఓకేనా?
ఇంకా చాలా ఉండాలి, తర్వాత చెబుతా. అన్నీ ఒకేసారి చెబితే మర్చిపోతారు మీరు మళ్ళీ. దేవునికి స్తోత్రం. అలా దేవుని కొరకు నీవు సమయం కేటాయించి చూడు. ఒక ఆమె ఏం చేసిందంటే మంచి భక్తురాలే, కానీ ఆదివారం వాళ్ళు డబుల్ కూలిస్తామన్నారు. డబుల్ కూలిస్తామనేసరికి ఆమె పోయింది కాక ఆ బజార్లో ఉన్న వాళ్ళందరినీ పోగేసుకొని ఆటో వేసుకొని పోయింది. ఎంత మామూలు కూలి 400 అయితే 800 ఇస్తా ఉన్నారంటే వాళ్ళకి ఏదో అవసరం ఉంది. పోయింది, వచ్చేటప్పుడు ఆటో తిరగబట్టింది. అందరు మొఖాలు పగలు కొట్టుకొని కట్లు కట్టుకొని కూర్చున్నారు. 800 కాస్త ఒక్కొక్కరికి 8,000 9,000 వదిలినాయి. దేవునికి స్తోత్రం. సరిపోయా. వాళ్ళు అంటారు పడ్డోళ్ళు, పోయిందని నువ్వన్నా బాగుపోతే వదినా అన్న చెబుతానే ఉన్నాడు. ఆదివారం పెట్టుకో, మా మూతులు ముక్కులని పగలు కొట్టింది, మా మొఖాలు అద్దంలో చూసుకోవాలంటే సిగ్గుగా ఉంది ఇప్పుడు. ఇంకెట్టున్నాయో సావలేదు. స్తోత్రం. కకుర్తి. కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, అవసరాలు ఉండొచ్చు, కానీ దేవుని సమయం దేవునికి సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము. దేవునికి మహిమ. చాలా విషయాలు ఉన్నాయి మనం నేర్చుకోదగ్గ విషయాలు, జాగ్రత్త పడాల్సిన సంగతులు. ఏవేంటి చిన్న చిన్నగా ఒకవేళ మీకు సిల్లీగా అనిపించవచ్చు, ఇవి సిల్లీ విషయాలు కాదు, తీవ్రంగా తీసుకోవాల్సిన సంగతులు. దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకున్నాడు కనుకనే గొర్రెలు కాసుకునే దావీదు రాజయ్యాడు. దేవుని మాటలు తీవ్రంగా తీసుకొని దేవుని కొరకు సమస్తాన్ని త్యాగం చేయడానికి ఇష్టపడినందునే భక్తులు గొప్పవాళ్ళు అయ్యారు.